ఇక మిత్రకు వెంటనే ఎస్ఐ ఫోన్ చేస్తారు. హలో మిత్ర గారు, ఎవరు? నేను ఎస్ఐని మాట్లాడుతున్నాను, చెప్పండి సార్. జాను మీ మరదలేనా సార్? మీరు మిత్రానందన్ కదా? అవును, జాను మా మరదలే. అవునా సార్, అనుకోకుండా హోటల్లో దొరికిపోయింది సార్. మీడియా వాళ్ళు కూడా పైకి రావాలని ప్రయత్నం చేస్తున్నారు. వితిన్ 10 మినిట్స్లో ఉంటాను, కానీ మీడియా దగ్గరికి వెళ్లకుండా మీరే చేయండి అని అంటూ వెంటనే మిత్ర క్రిందికి వస్తాడు. మరోవైపు ఎక్కడ ఉందో జాను తెలిసిందా చెప్పు వివేక్. లేదు వదిన, అసలు ఎక్కడికి వెళ్ళిందో కూడా అర్థం కావట్లేదు. అంతలో మిత్ర వచ్చి, పదలక్ష్మి మనం ఒక చోటుకి వెళ్ళాలి. ఎక్కడికన్నయ్యా, ఎక్కడికి తీసుకెళ్తున్నావు వదినమ్మని? ఇప్పుడు నేనేం చెప్పలేను అని అంటూ లక్ష్మిని తీసుకెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం ఇంకా ఆ జానుని బయటికి ఎందుకు తీసుకుని రావట్లేదు, ఏం జరుగుతుంది ఏమో అంటే ఖచ్చితంగా ఏదో జరుగుతుందని నాకు అనిపిస్తుంది. మీరు వెంటనే ఫోన్ చేసి మాట్లాడండి ఆంటీ అని అనగానే వెంటనే దేవయాని ఫోన్ చేస్తుంది. మేము చెప్పిందేంటి, మీరు చేస్తుందేంటి? రూమ్లోకి వెళ్ళి ఆ సెలబ్రిటీని పట్టుకోవాలని చెప్పాను కదా, ఇక్కడ పోలీస్ వాళ్ళు పోనివ్వట్లేదు మేడం, త్వరగా వెళ్ళండి, లేదంటే అక్కడ నుండి తప్పించకుండా తప్పించుకుంటారు అని అంటూ దేవయాని కాల్ని కట్ చేయగానే ఎందుకు మమ్మల్ని పంపించట్లేదు, మమ్మల్ని పంపించండి అని అంటూ గట్టిగా పోలీస్ అతన్ని నెట్టేస్తూ ఉంటే, సార్ ఇక్కడ వీళ్ళని ఆపలేకపోతున్నాను సార్, ఒక్క 5 మినిట్స్ ఎలాగో అలా వాళ్ళని ఆపేసాయి, ఆ తర్వాత నేను చూసుకుంటాను అని ఎస్ఐ అంటూ ఉంటారు. మీరేం కంగారు పడకండమ్మా, దారిలో ఉన్నట్టున్నారు. అప్పుడు వెంటనే జాను ఫోన్ చేస్తుంది. జాను ఫోన్ కాల్ని చూసి, హలో జాను. అక్క అక్క ఏంటి జాను, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? త్వరగా రా అక్క, నాకు భయంగా ఉంది, వస్తున్నాం, దగ్గరికి వచ్చేసాం అని అంటూ వెంటనే కారు దిగి రూమ్లోకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే అసలు ఏం జరుగుతుంది మిత్ర గారు, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాము? లక్ష్మి నువ్వేం మాట్లాడకు రా అని అంటూ 322 రూమ్లోకి వెళ్ళి చూసేసరికి జానుని చూసి ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. అక్క అని అంటూ గట్టిగా హక్ చేసుకుని బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఎందుకో కావాలనే ఇరికించారు సార్, అందుకే అనుమానం వచ్చి మీకు ఫోన్ చేశాము. అసలు జాను ఎందుకు ఇక్కడికి వచ్చింది, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? లక్ష్మి ఇప్పుడు మనం ఇక్కడ ఏం మాట్లాడొద్దు, ముందు మనం ఇక్కడ నుండి జానుని తీసుకెళ్ళాలి పద అని అంటూ మీడియా కంట కనబడకుండా వెంటనే జానును తీసుకెళ్తూ ఉంటారు. మరోవైపు జానుని తీసుకెళ్ళడాన్ని చూసి చా ఇలా జరిగిందేంటి అని దేవయాని అనుకుంటూ ఉంటే అంతలో మీడియా వాళ్ళు వచ్చి చూసేసరికి ఆ రూమ్లో ఎవరున్నారు సార్? ఎవ్వరు లేరు, మీకు ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, సెలబ్రిటీ ఉన్నారు సార్, ఖచ్చితంగా లేరని చెప్తున్నాను కదా అని అనగానే మీడియా వాళ్ళు వెళ్ళిపోతారు. మరోవైపు మిత్ర లక్ష్మి తీసుకుని వెళ్ళాడు. అసలు జాను ఎక్కడ ఉంది, ఫోన్ కాల్ కూడా లేదు. అంతలో జానుని తీసుకుని రాగానే ఏమైందమ్మా, ఏం జరిగింది జాను, ఇప్పటికైనా చెప్పు జాను, అసలు ఏం జరిగింది, ఆ హోటల్కి నువ్వెందుకు వెళ్ళావు అని లక్ష్మి అంటూ ఉంటే, అక్క అది అది అసలు నువ్వు ఆ రూమ్లో ఉండడం ఏంటి, ఆడపిల్ల ఎవరికైనా తెలిస్తే నీకు మచ్చ పడితే పెళ్ళవుతుందా, అసలు ఏం జరిగింది? అక్క అది అది నాకు ఒకరు ఫోన్ చేసి మనీషా ఫోన్ నీ దగ్గర ఉంది, హోటల్కి వస్తే ఇస్తానని అందక్క, అందుకే నేను వెళ్ళానక్క. అలా హోటల్కి ఆడపిల్లవు ఎలా వెళ్తావే, ఒక్క మాటైనా నాకు చెప్పాలి కదా. ఇప్పుడు చూడు ఏం జరిగేదో. అయినా లక్ష్మి నువ్వు అలా మాట్లాడకు, ఇప్పుడేం జరగలేదు కదా, సేఫ్గానే జాను బయటికి వచ్చింది కదా, తను బాధపడుతుంది, ఇంకా తనని బాధ పెట్టకండి అని మిత్ర అంటూ ఉంటే, అయినా అలా ఒక ఆడపిల్లవి అలా రూమ్లోకి వెళ్ళి ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా నువ్వు ఏ తప్పు చేయకుండా దొరికి ఉంటే నీ పరువేం కావాలి చెప్పు. అక్క అసలు ఇలా జరుగుతుందని అనుకోలేదు. అంతలో దేవయాని మనీష ఇద్దరు వస్తారు. ఏం జరిగింది, జానుకి ఏమైంది, ఎందుకు బాధపడుతుంది అని మనీష అంటూ ఉంటే, హోటల్లో అనుకోకుండా ఒక సంఘటన ఎదురైంది. అప్పుడు జరిగిందంతా కూడా విని అందరూ షాక్ అయిపోతారు. లక్ష్మి ఇప్పుడు జానుకి ఏం కాలేదు, మీడియా కూడా చిక్కలేదు కదా, తనని బాధ పెట్టకండి, ఇంకా బాధపడుతుంది అని అనగానే అంతలో లక్ష్మి కోపంగా మనీష వైపు చూస్తూ ఉంటే, ఏంటి అలా చూస్తున్నావేంటి, ఏదో మేమేదో ఏమో చేసినట్టుగా చూస్తున్నావో ఎందుకు మనీషా? గుమ్మడికాయ దొంగ ఎవరంటే నేనే అని భుజాలు తడుముకున్నట్టుగా అలా ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు ఇలా మాట్లాడితే అనుమానం లేకుండానే అనుమానం నీ మీద వస్తుంది. ఏంటి మేమెందుకు చేస్తాం అలా? అప్పుడు అరవింద వెంటనే మీరు ఎక్కడి నుండి వచ్చారు అని అంటూ ఉంటే, అది ఎక్కడి నుండి వస్తాము, ఎక్కడి నుండి రావాలో అక్కడి నుండే వచ్చాము అంతే కదా ఆంటీ, ఏదో పని మీద బయటికి వెళ్ళాం అని అంటూ ఉంటే, అదే ఏ పని మీద వెళ్ళామో, ఏంటక్క అందరూ మమ్మల్ని అదోలా చూస్తున్నారు, ఏదో ఈ లక్ష్మి మాత్రం స్టేషన్లో ఆ దొంగ దొరికితే ఎలా చూస్తాడో అలాగే చూస్తుంది, మేమేదో కావాలని చేసినట్టుగా. ఎక్కడి నుండి వస్తున్నారు, ఎక్కడి నుండి వస్తున్నారని అడుగుతున్నారు కదా, ఇదిగో ఈ జాను ఉన్న హోటల్ నుండే వస్తున్నాము అని అనగానే, మరి ఏంటి మనీషా ఎలా అంటున్నారు చూడు. అవునంటే మేమేం తప్పు చేయలేదు, తప్పు చేయనప్పుడు మనం ఎందుకు భయపడాలంటే, మా ముందు మీ తప్పులు మీరు ఒప్పుకోవట్లేదేమో, ఎవరు చూడట్లేదని మీరు అనుకుంటున్నారేమో, కానీ ఆ భగవంతుడని వాడు ఉంటాడు కదా, ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళకి శిక్షను వేస్తాడు అని అరవింద కోపంగా అంటూ ఉంటుంది. తప్పు చేసిన వాళ్ళకు శిక్ష వేస్తాడు కదా, కానీ మేము అలా చేయలేదు, మాకెందుకు శిక్ష పడుతుంది అని అంటూ ఉంటే, శిక్ష పడుతుందా లేదా అనేది ముందు ముందు తెలుస్తుంది, కానీ ఒక ఆడపిల్ల జీవితం అని ఎవరు చేశారో వాళ్ళు తెలియకుండా చేశారు కదా, ఖచ్చితంగా అనుభవించి తీరుతారు. వెంటనే జానును లక్ష్మి తీసుకెళ్తూ ఉంటే పద మనీష వెళ్దాము అని అంటూ రూమ్లోకి వెళ్తూ ఉంటారు. ఇక అదే సమయానికి జానుకి ఇలా జరగటం చాలా బాధగా ఉంది. కానీ ఖచ్చితంగా అమ్మే చేసుంటుందేమో అని అనిపిస్తుంది. మీ అమ్మ చేసిందన్నా కూడా నేనేం మాట్లాడలేను, నువ్వే మాట్లాడాలి. అయినా ఎందుకురా ప్రేమించే అంత ధైర్యం ఉన్నప్పుడు పెళ్లి చేసుకునే అంత ధైర్యం నీ దగ్గర లేదా చెప్పు. మీ అమ్మని ఎదిరించి పెళ్లి చేసుకోవాలని అనుకోవట్లేదా? ప్రేమించడం వరకేనా నీ ప్రేమ, పెళ్లి చేసుకునే వరకు లేదా అని అరవింద అంటూ ఉంటే అలానే చూస్తూ ఉంటుంది. అవునరా, ప్రేమించడమే కాదు పెళ్లిలో కూడా ఎదిరించి పెళ్లి చేసుకోవాలరా. ఎందుకంటే తను ఒక ఆడపిల్ల, ఏ ఆడపిల్లైనా బయటపడదు, నువ్వే అర్థం చేసుకోవాలి అని అరవింద చెప్తూ ఉంటుంది. ఎదిరించి పోరాడి జానుని దక్కించుకో, ఎలాగైనా పెళ్లి చేసుకో, అప్పుడు కూడా నువ్వే మాట్లాడాలి మీ అమ్మతో అని విధంగా అరవింద చెప్పగానే వివేక్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు.